AJS news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మరో వివాదంలో చిక్కుకున్న మాజీ మంత్రి విడదల రజని ఉద్యోగాలు ఇప్పిస్తామని సుమారు 5 కోట్లు తీసుకుని మోసం చేశారంటూ బాధితుల ఆరోపణ. శ్రీకాళహస్తి ఆలయంలో ప్రదోషనంది సేవా కార్యక్రమం, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఇది మన ఆంధ్రప్రదేశ్ స్లోగన్, మంత్రి నారా లోకేష్ వెల్లడి. కాకినాడ పోలీస్ రిజర్వర్ లైన్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయ పునః ప్రతిష్ఠించామని ఆలయ పునః ప్రతిష్ఠ కమిటీ చైర్మన్ పిల్లి కృష్ణ కళ్యాణ్, సభ్యులు శివరామకృష్ణ సుబ్రహ్మణ్యం తెలిపారు.
శరణమయ్యప్ప. భానుగుడి రిజర్వ్ లైన్లో ఉన్న భానుగుడి అయ్యప్ప స్వామి గుడిలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు నవంబర్ 7వ తారీఖున శుక్రవారం నాడు భానుగుడి అయ్యప్ప స్వామి గుడి దేవాలయం కుంభాభిషేకం మరియు విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయుచున్న రాజీవ్ గారికి తంత్రి గారు 7వ తారీఖున వస్తున్నారు. దానికి ప్రజలందరూ, స్వాములు, ప్రజలు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మధ్యాహ్నం 12 గంటల నుంచి భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుచున్నాం.
పోలీసులు ఆంక్షలు పెట్టి వైసీపీ కార్యకర్తలను, నాయకుల్ని రానియకుండా భారీ గేట్లు పెట్టి వెనకాల ఉన్న ఒక 50 ఆటోలను రానివ్వకుండా ఆపినందుకు పోలీసుల మీద వాగ్వాదానికి దిగారు మాజీ శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్ మరియు కృష్ణా జిల్లా వాలంటరీ విభాగం అధ్యక్షులు పోలిమెట్ల వంశీకృష్ణ.
తోసేయాలి. ఇదంతా అనవసరంగా మీరు నా ఒక్క చేతిలో ఉండదు, నా ఒక్క చేతిలో, నా ఒక్క చేతిలో ఉండదు.
ఎవరు తోస్తారు సార్? ఎందుకు సార్ ఆ వర్డ్ వాడతారు మీరు? ఎందుకు? నేను రూపాయలు తెచ్చానా? నేను రూపాయలు తెచ్చానా?
పెట్టారు కదా, పెట్టారు,
తోసానా? పెట్టాను సార్. బియాండ్ the limit cross అవ్వదు కాబట్టి పెట్టాను.
పెట్టారు. లిమిట్స్ ఎక్కడ ఉన్నాయి? ఒక మనిషికి లిమిట్ ఎక్కడ ఉంది చెప్పండి?
బియాండ్ the limit ఉంది సార్, ఉంది ఉంది.
ఉంది.
ఈ సెంటర్ కి లిమిట్ ఉంది, ఈ సెంటర్ కి లిమిట్ ఉంది, ఈ సెంటర్ కి లిమిట్ ఉంది.
ఎక్కడ ఉందో అట్లాగే అట్లాగే ఏంటంటే మీరు అరిస్తే ఏమవుతావు?
మా పోలీస్ యాక్ట్ లో ఉంది. నేను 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 ఏమవుతా ఏమవుతా
అరిస్తే ఏమవుతావు? ఏమవుతావు?
ఏమవుతా ఎవరు
ఎవరికి ఏమవుతావు?
కాదు సార్,
తూర్పుగోదావరి జిల్లా అన్నవరం దత్తత దేవస్థానం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా పూజలు నిర్వహించిన అనంతరం గ్రామోత్సవం జరిపారు.
అక్షయమానస్య రేచంద్రగోత్రోద్భవస్య రామ వెంకటరామ చౌదరి నామధేయస్య ధర్మపత్ని సహకుటుంబస్య అక్షయమానస్య నామధేయస్య.
వర్తమాన మంత్రైక్య దివ్య వైదిక విధానే శ్రీ వైఖానస భగవన్మనీచ విమానాత్రకల్పుక్త ప్రాకారేణ యథోచిత శ్రీ లక్ష్మీ స్వామి క్షీరాద్వాదశి సమయే అష్టోత్తర శతనామావళిం కరిష్యే. రాజుగారితో తీసుకోండి, చేయితే చెప్తా.
శ్రీకాళహస్తి ఆలయంలోని ప్రదోష నంది సేవ కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. భక్తులు శివనామస్మరణతోటి ఆలయం మారుమ్రోగింది.
ఊరేగింపు ఊరేగింపా?
మాజీ మంత్రి వైకాపా నాయకురాలు విడదల రజని మరో వివాదంలో చిక్కుకున్నారు. రజనీ మంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తామని తమ వద్ద సుమారుగా 5 కోట్లు తీసుకుని మోసం చేస్తుందని బాధితులు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. రజనీ పిఏలు శ్రీకాంత్, రామకృష్ణ, ఫణి, శ్రీగణేష్కి డబ్బులు ఇచ్చామని తెలిపారు. రజనీపై వరుస ఫిర్యాదులు వస్తున్న సంగతి తెలిసిందే.
మాది ప్రకాశం జిల్లా దోర్నాల విలేజ్. నాకు government contract basic post pharmacist పెట్టిస్తానని చెప్పి బత్తుల శ్రీ గణేష్ వాళ్ళ తమ్ముడు కుమారస్వామి, విడతల రజనీ మేడం దగ్గర ఉన్న పిఏ శ్రీకాంత్ గారు, రామకృష్ణ గారు మాకు మేడం బాగా పరిచయాలు, బాగా క్లోజ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఫార్మసిస్ట్ పోస్ట్ పెట్టిస్తానని చెప్పేసి అన్నారు. నేను సరే నన్ను ఒకసారి మేడం దగ్గరికి తీసుకెళ్లి మాట్లాడివ్వండి, నేను అమౌంట్ ఇస్తానని చెప్పాను. ఒక్కొక్క పోస్ట్కి 8 లక్షల దాకా అడిగారు. విడతల వారీగా డబ్బులు ఇవ్వమని చెప్పారు. ఫస్ట్ నన్ను మేడంతో కల్పించి మాట్లాడించండి అని చెప్పాను. నన్ను 2022 జూలైలో మేడం దగ్గర తీసుకెళ్లి నా అప్లికేషన్ మేడానికి ఇచ్చి ఈ అబ్బాయికి ఫార్మసిస్ట్ పోస్ట్ కావాలి మేడం, మన మనిషి ఖచ్చితంగా పెట్టివ్వాలని మేడానికి చెప్పారు. తర్వాత మీరు ఏదన్నా ఉంటే శ్రీకాంత్ గారితో రామకృష్ణ గారితో మాట్లాడుకోమని చెప్పారు. మాకు మేడానికి మీడియేటర్గా మధ్యలో బత్తుల శ్రీ గణేష్ సన్ ఆఫ్ సుబ్బారావు నూజెండ్ల వినుకొండ మండలం అతను. మాకు మేడానికి మాకు మధ్యలో మధ్యవర్తిగా ఉండి ప్రతిదీ తనే మాట్లాడించేవాడు. ప్రతిదీ మాకు ఏదన్నా డీటెయిల్స్ కావాలన్నా, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటన్నా కూడా ఎమ్మటే డైరెక్ట్ మేడం దగ్గర ఉన్న పిఎస్ పిఏ వాళ్లకు శ్రీకాంత్ గారికి, రామకృష్ణ గారికి ఫోన్ చేసి మాకు ఫోన్లో డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. నేను నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా, నేను అమౌంట్ సగం ఇచ్చాను, మరి ఎట్లా నా పరిస్థితి అది ఇది అని అడిగితే, ఇదిగోండి నేను నోటిఫికేషన్ ఇచ్చాను, నాది అప్లికేషన్ ఫాము విడతల రజనీకాడికి బత్తుల శ్రీ గణేష్ ఇతనే నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. ఇతను డైరెక్ట్ మేడం దగ్గర తీసుకెళ్లి నాది ఫార్మసిస్ట్ అప్లికేషన్ చూపించి మేడంతో కూడా నన్ను మాట్లాడిచ్చాడు. నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా, ఇంకా నాకేం పోస్ట్ రాలేదని నేను అడిగిన తర్వాత 2023 జనవరిలో 2023 జనవరిలో మళ్ళీ మేడం దగ్గర తీసుకెళ్లి మాట్లాడిచ్చాడు. మేడం నోటిఫికేషన్ వచ్చింది కదమ్మా, ఖచ్చితంగా పోస్ట్ అయిపోతుంది అన్నారు. మేడం గవర్నమెంట్ టైం అయిపోతుంది కదా, మరి ఎలా మేడం అన్నాను. లేదు 1 మంత్లో మీ పోస్టింగ్ జాయిన్ అయిపోతారు, ఏదైనా ఉంటే నేను మాట్లాడతానని మేడం నాకు అప్పుడు భరోసా ఇచ్చారు. ఇది ఇలానే కంటిన్యూ అవుతా ఉంది. నేను అయ్యే కొద్దీ గణేష్ని గట్టిగా ప్రెజర్ పెట్టాను, నా డబ్బులు ఎలా అన్నా నేను ఇచ్చాను కదా, గవర్నమెంట్ కూడా అయిపోయింది, టీడీపీ కూడా వచ్చేసింది, మరి నా డబ్బులు ఎలా అంటే, నేను వెళ్ళిన ప్రతిసారి నాకు శ్రీకాంత్ గారితో కానీ రామకృష్ణ గారితో కానీ ఫోన్లో మాట్లాడించి ఒక వారంలో ఇస్తాను, 10 రోజుల్లో ఇస్తాను, నెలకి ఇస్తానని చెప్పి ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. నేను కొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టి గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను 2-3 టైమ్స్. వెళ్తే నన్ను రాజకీయంగా పోలీసు వాళ్ళతోటి కానీ ఇంకొకరితో ఫోన్ చేయించి బెదిరిస్తున్నాడు ఇతను. నేను గుంటూరు శ్రీకాంత్ గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా అటు శ్రీకాంత్ గారు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఇటు బత్తుల శ్రీ గణేష్ కూడా నూజెండ్ల ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. దగ్గర దగ్గర ఇప్పటికీ ఈ వ్యక్తి ఒక 10 సిమ్ముల దాకా మార్చాడు. ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడ జాక్కున్నాడో కూడా తెలియదు. మాకు ఏదో రకంగా న్యాయం చేసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ లావాదేవీల విషయం మంత్రి గారికి తెలుసా? మాజీ మంత్రి గారు
యాక్చువల్గా అయితే నన్ను డైరెక్ట్ మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడిచ్చారు. ఇదిగోండి, నేను అప్లికేషన్ ఇచ్చినప్పుడు మేడమే కదా నా అప్లికేషన్ ఫామ్, నేను బత్తుల శ్రీ గణేష్.
ఇప్పుడు ఇటీవల ఏమన్నా మేడం కలిసారా మీరు?
అసలు మమ్మల్ని కలవనీయటం లేదు కదండి, మమ్మల్ని కలవనీయటం లేదు కదా.
నా డబ్బులు రావట్లేదని.
నా దగ్గర గణేష్ కొట్టిన ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఉంది, అతనితో మాట్లాడిన ప్రతి ఒక్క వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది. అడిగిన ప్రతిసారి అదే మాట చెప్తున్నాడు. ఈ మధ్య గట్టిగా ప్రెజర్ చేస్తే ఒక 8 months back madam ఎగ్గొట్టింది, నేనేం చేశాను అని చెప్పి ఫోన్ బ్లాక్ చేసేసాడు. కొత్త సిమ్ తీసుకున్నాడు. నూజెండ్ల ఊర్లోకి వెళ్తే లేడు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పారు. చిలకలూరిపేట వస్తే వాళ్ళ తమ్ముడు మాకేం సంబంధము, నువ్వు ఏదైనా ఎక్కువ చేస్తే నీకు అది చేస్తా ఇది చేస్తా అని బెదిరిస్తున్నాడు. నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తా అంటే నువ్వు ఎవరి దగ్గరకన్నా వెళ్ళు, మాకు పెద్ద పెద్ద రాజకీయ పరిచయాలు ఉన్నాయి, మా పవన్ కళ్యాణ్ కూడా తెలుసు, నువ్వు ఎక్కడ కేసు పెట్టుకున్నా ఏం చేసినా నువ్వేం చేయలేవు, మహా అయితే డబ్బులు తీసుకున్నట్టు ప్రూవ్ అవుతుంది, నీ డబ్బులు అయితే నీకు రావు కదా, మేము బెయిల్ తీసుకొని బయట తిరుగుతాము, నువ్వేం చేయలేవు అని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు. ఇంకేదన్నా అడగాలన్నాడు, నా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అందరు. ఇతను.
పక్క రాష్ట్రాలతో పోటీ పడుతున్నామంటే కారణం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఇది మన ఆంధ్రప్రదేశ్ స్లోగన్ అన్నారు మంత్రి నారా లోకేష్.
ఎందుకు ఇన్వెస్టర్స్ ఆంధ్ర రాష్ట్రం ఎంచుకోవాలంటే speed of doing business. Any company driven by speed chooses Andhra Pradesh. That is our tagline. పక్క రాష్ట్రాలు ఇన్సెంటివ్స్ ఇస్తున్నాయి, పోటీపడి ఇన్సెంటివ్స్ ఇస్తున్నాయి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ ఈరోజు మనం ఎస్టాబ్లిష్ స్టేట్స్ని మనం బీట్ చేయగలుగుతున్నాం అంటే దానికి single reason, speed of doing business.
Vijayawada Kondapalli industry ఏరియాలో హెచ్పీ గ్యాస్ కంపెనీ ఎదుట ఖాళీ గ్యాస్ సిలిండర్ లారీ యూటర్న్ తీసుకుంటూ ఉండగా అదే సమయంలోని విజయవాడ నుండి మైలవరం వెళుతున్న ఇబ్రహీంపట్నం 350 బస్సు ఢీ కొట్టింది. అదృష్టం ఏంటి అంటే ఖాళీ సిలిండర్ లారీ కాబట్టి సరిపోయింది. అదే గ్యాస్ నింపిన ఉన్నటువంటి సిలిండర్ లారీ అయి ఉంటే కనుక ప్రమాదం ఊహించుకోవటం చాలా కష్టంగా ఉండేది. బస్సులో ఒక్కరూ మిగిలేవారు కాదు. ఏదేమైనప్పటికీ లేచిన వేళ విషయం బాగుంది, అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
మన బండ్లు కాదు, మనం అసలు వాడం.
నిన్న తన దగ్గర తీసుకున్నటువంటి స్టేట్మెంట్కు విరుద్ధంగా ఇలా తప్పుడు వార్తలు రాస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్ఏ శ్యామల.
అందరికి నమస్కారం. నిన్న కర్నూలుకి మేము విచారణ కోసం హాజరవ్వడం జరిగింది. అయితే ఈ రోజు పొద్దున్న మీడియాలో వార్తలు కానీ, పేపర్లో వచ్చిన వార్తలు కానీ, నిన్న సాయంత్రం నుంచే టీవీలో పెట్టిన డిబేట్లు కానీ, చేసిన ప్రోగ్రాంలు కానీ, ఇవన్నీ చూస్తే అసలు నిన్న మమ్మల్ని కేసు విచారణ కోసం పిలిచారా, లేకపోతే ఈ మీడియా ముందు నేరాలు తయారు చేసే కూటమి పోలీసింగ్ కోసం పిలిచారా అనే విషయం మాకు అర్థం కావట్లేదు. అక్కడ మేము చెప్పింది ఏంటి, పోలీసులు విన్నదేంటి, బయటకు వచ్చిన వార్తలేంటి? అసలు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నప్పుడు పోలీసులు అది మీడియా వాళ్ళకి ఎలా చేరుతుంది? నాలుగు గోడల మధ్య రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మేము చెప్పిన స్టేట్మెంట్ ని మార్చి గోడ మీద పిల్లుల్లా ఉన్నటువంటి మీడియా మిత్రులకి ఎలా వెళ్ళింది? A straight question to the police. Please, you have to answer this. నేను మీకు ఏం చెప్పాను నిన్న? నేను స్క్రిప్ట్లు చదువుతున్నానని మీకు చెప్పానా? నేను చెప్పలేదు కదా. మరి ఎందుకు అలా చెప్పారు బయటికి? మీరు చెప్పారా, లేకపోతే బయట ఉన్న మీడియా మిత్రులు వాళ్ళు ఆ మీరు చెప్పిన వార్తను ఏమన్నా మార్చి వాళ్ళకు అనుగుణంగా మార్చుకున్నారా? ఏం జరుగుతోంది అసలు?
అంటే కూటమి ప్రభుత్వంలో కుట్రలు ఉంటాయని తెలుసు, కానీ ఇలా మీడియా పోలీసులు కుమ్మక్కయ్యి నేరాలు చేయకపోయినా కూడా ఇలా నేరాలు చేశారు అంటూ చేసినట్టుగా తప్పుడు వార్తలు మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇచ్చిన స్టేట్మెంట్లు మార్చుకుని ప్రచారాలు చేసుకుంటారన్న విషయం మాకు తెలియదు. మరి ఇలాగా కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు నిజంగా మేము మీకు ఏం చెప్పామో అది చెప్పండి ప్రజలకి, అది న్యాయం, ధర్మం. అంతేగాని మీకు నచ్చినట్టుగా స్టేట్మెంట్లను మార్చుకుని బయట మీడియా మిత్రులకు ఇస్తే మమ్మల్ని ఎక్కడా డిస్కస్ చేయొద్దన్నారు, మమ్మల్ని ఎక్కడా మాట్లాడొద్దన్నారు, కానీ మీడియా వాళ్ళకి ఆ న్యూస్ ఎలా తెలిసింది? పోలీసు లీక్ చేశారా? మీడియా వాళ్ళకి ఈ విషయం ఎలా తెలిసింది? Straight question. ఖచ్చితంగా దీని కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాలి. ఎవరు తప్పు చేశారో వాళ్ళకి ఖచ్చితంగా విచారణ జరిపి మరి అసలు నిజం ఏంటి అనేది ప్రజలకు చూపించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మాపై ఉంది. కాబట్టి పోలీసులకి, అలాగే ఏ అయితే ఫేక్ వార్తలు ప్రచారం చేస్తున్న మీడియా వాళ్ళకి ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ అవడం జరుగుతుంది. నేను చేసిన స్టేట్మెంట్ ని డిస్ట్రాక్ట్ చేసి మీరు ఈ రోజు పబ్లిక్ చూపిస్తున్నారు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్నిట్లో, ఆ ఎల్లో మీడియా ఛానల్స్ లో ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు? ఏం చెప్పామో చెప్పండి ప్రజలకి. నిజంగా నేను మీకు గనక అలా చెప్పుంటే, నేను వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాను అని గనక నేను మీకు చెప్పుంటే నేను బయటకు వచ్చి అంత ధైర్యంగా ప్రెస్ మీట్ పెడతానా? అబద్ధాలు చెప్పినా అతికినట్టు ఉండాలి సార్. మీకు నచ్చినట్టుగా మీకు అనుగుణంగా చెప్పిన మాటల్ని మార్చేసుకుని ఎంత దారుణం అంటే ఈ రోజు ఆ పేపర్ కటింగ్స్ కూడా అందరు చూడొచ్చు, కాకపోతే దాని మీద కూడా వీళ్ళు పేపర్ కటింగ్లు ఎక్కడా చూపించకూడదు అని చెప్పి ఒక స్టే తెచ్చుకున్నారు కదా. అవును, మరి వాళ్ళు అబద్ధాలు రాస్తారు కాబట్టి అవి ఎక్కడ మళ్ళీ చూపించి మాట్లాడకూడదు కాబట్టి వాళ్ళు అలాంటి స్టేలు తెచ్చుకుంటారు. అందుకే ఈ రోజు నేను మీకు ఈ పోస్ట్ కింద అటాచ్ చేస్తాను కొన్ని పేపర్ కటింగ్స్. సో డెఫినెట్ గా మీకు తెలుస్తుంది. అంటే అసలు నాకు తెలియాల్సిన విషయం ఏంటంటే మీడియాకి ఏ మూలం నుండి సమాచారం చేరింది, ఈ విషయం ఖచ్చితంగా తెలియాలి. ఆ తప్పుడు లీక్ పై పూర్తి విచారణ కూడా జరగాలి. ఇతివృత్తాలతో కాకుండా అసలు నిజం ఎంతుందో ప్రజలకి తెలియాలి. మేము మాట్లాడింది, ఎందుకంటే నేను సంతకాలు కూడా చేశాను కదా, నేను ఇచ్చిన స్టేట్మెంట్ ని మీరు టైప్ చేసిన తర్వాత నేను ప్రతి పేపర్ కూడా చదివి నేను సంతకం చేయడం జరిగింది ప్రతి పేపర్ మీద కూడా. సో అందులో ఎక్కడా కూడా నేను సంతకం చేసేటప్పుడు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను అన్నది లేదు. మీరు దేని ఆధారంగా చెప్పారు బయటికి? దేని ఆధారంగా చెప్పారు బయటికి మీరు ఆ మాట? మీరు చెప్పారా? మీరు చెప్పలేదంటే ప్లీజ్ చెప్పండి, మాకు తెలీదు ఎలా వచ్చిందో అని. మరి మీడియా వాళ్ళకి ఎలా తెలిసింది? మీడియా వాళ్ళ సోర్స్లు ఏమైనా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నాయా?
కూటమిపై ఎలాగో ఎవ్వరికీ నమ్మకం లేదు. కనీసం పోలీసులు ఈ మీడియా వ్యవస్థల పైన నమ్మకం పోకుండా చూసుకోండి. డెఫినెట్ గా దీని మీద మేము ఫైట్ చేస్తాము, ఎంత దూరమైనా వెళ్తాము. నేను చెప్పింది ఏంటి, అక్కడ బెల్ట్ షాపుల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, మద్యం ఎక్కువగా తీసుకోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఈ బెల్ట్ షాపుల గురించి ఆలోచించాలి, వాటి నిర్మూలన కోసం ప్రయత్నించాలి, పోరాడాలి అని నేను చెప్తే దాన్ని మీరు ఎంత దారుణంగా మార్చారండి, ఎంత దారుణంగా మార్చేశారు మీరు అసలు. తప్పు సార్ ఇది. Definitely you going to face the consequences నా స్టేట్మెంట్ డిస్టార్ట్ చేసినందుకు. Will fight, let's see. Thank you.
NTR జిల్లా బైక్ నడుపుతున్న మైనర్ బాలుడిని మందలించారు RDO K Madhuri. Tiruvuru RDO మాధురికు bike వేగంగా నడుపుతూ తోటమూల గ్రామంలోని ఆమెకు ఒక బాలుడు తారసపడ్డాడు. వెంటనే తన కారు ఆపి బాలుడు వివరాలు సేకరించి మైనర్లు వాహనాలు నడపడం వల్ల జరిగే పరిణామాలు వివరించారు. తెలిసి తెలియని డ్రైవింగ్ తోటి జరిగే మైనర్ ప్రమాదాలను సూచించారు. వెంటనే తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వాలని తహసీల్దార్ను ఆదేశించారు.
ఏమైనా దెబ్బ తగిలి పడిపోతే నీకే కదా ఇబ్బంది, మీ మమ్మీ డాడీ బాధపడతారు కదా. మీ టీచర్ కూడా నిన్ను ఎంకరేజ్ చేయకూడదు. ఎందుకు మీ టీచర్ నీకు బండి ఇచ్చారు? పేరు చెప్పులే, నేను మాట్లాడు. ఒకసారి స్కూల్కి వెళ్ళి పిల్లలందరికీ కౌన్సిలింగ్ ఇవ్వండి. ఇలా ఎగ్జామ్ రోజు అసలే రాకూడదు. చూసావా, సార్ సార్ అన్నావు, నీకేమో దోకా ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. నీకు దెబ్బ తగిలినా పట్టించుకోరు. ఆయన ఎవరో కనుక్కొని స్కూల్కి వెళ్ళి తీసుకుని రండి. పిలువయ్యా. ఎప్పటి నుంచి బండి డ్రైవ్ చేస్తున్నావు? 1 ఇయర్ బ్యాక్ నేర్చుకుని అప్పుడే రోడ్డు మీదకి వచ్చేసావు. వేరే ఫ్రెండ్స్ కూడా ఇట్లానే నడుపుతున్నారా? నువ్వే స్కూల్లో అందరికంటే బెస్ట్ డ్రైవ్ చేస్తావా? Not safe రా, నువ్వు you should not drive. బండి ఎవరిది?
ఎగ్జామ్ ఉంటే తీసుకెళ్ళాను.
ఎగ్జామ్ ఉన్నప్పుడు అసలే తీసుకెళ్ళకూడదండి. ఎగ్జామ్ లేట్ అయినా పర్లేదు, మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? పాపం చిన్న పిల్లోడిని బైక్ మీద వదిలేరు. ఇది స్కూటీలో కూడా మరి పెద్ద పెద్ద బైక్ ఇది.
ఎల్లో అయిపోయింది మేడం, నేను స్కూల్కి వెళ్తాను.
సైకిల్ మీద వెళ్ళడానికి మాత్రాన ప్రాబ్లం ఏం లేదు కదా.
సరే మేడం, ఈసారి అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళని నేను తీసుకెళ్ళాను మేడం. కంప్లీట్ ఎగ్జామ్.
వేరే టీచర్ ని బాబుతో పంపించండి, ఒక్కడనే పంపించేశారు.
సరే మేడం.
పక్క నుంచి స్పీడ్ వెహికల్స్ వెళ్తున్నాయి. మీ ప్రిన్సిపల్ ఎవరో కనుక్కోండి. We have to talk to this memo issue చేద్దాం. పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
లేదులే మేడం, ఇంక జరగదులే మేడం.
ఇంక రావద్దు.
వీళ్ళు వేరే పిల్లల్ని కూడా ఇలా ఎంకరేజ్ చేయొద్దు మీరు.
సరే మేడం.
మంచిగా సైన్స్ టాలెంట్ టెస్ట్ కి వెళ్తున్నాడు, బ్రైట్ స్టూడెంట్ లా ఉన్నాడు. ఆటోలో వెళ్ళొచ్చు కదా, ఏం ప్రాబ్లము? హ్యాపీగా వెళ్ళొచ్చు. ఆటో అయినా దొరకట్లేదా?
సరే మేడం, నేను డ్రాప్ చేసుకొని వస్తాలే మేడం.
బండి పక్కన పెట్టండి. ఎప్పుడు బైక్ డ్రైవ్ చేయదు. 18 ఇయర్స్ వచ్చాక లైసెన్స్ తీసుకుని డ్రైవ్ చేయి. సైకిల్ మీద దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, 10 minutes అంతే. ఓకేనా?
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.